హ్మ్.
ఏ ఊరమ్మా మీది?
మంగళగిరండి.
మంగళగిరిలో ఉంటారా?
హ్మ్.
ఎక్కడుంటారు? కొత్త మంగళగిరా లేకపోతే ఎక్కడ?
కొత్త మంగళగిరే పోలేరమ్మ గుడి దగ్గర.
ఆ! పోలేరమ్మ గుడి దగ్గర ఉంటారా? కొంచెం గట్టిగా చెప్పమ్మా.
11వ వార్డు.
ఆ! అయితే మీకు ఎంతమందమ్మా పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలండి.
ఆ! ఏ స్కూల్‌లో చదువుతారు?
స్కూల్ అబ్బాయేమో చిన్న అబ్బాయి వచ్చేసి ఎస్ఎస్ టాలెంట్ స్కూల్‌లో.
ఎస్ఎస్ టాలెంట్ చదువుతారా? ఆ! ఆ!
పెద్ద అబ్బాయి మొన్నే కాలేజ్‌కెళ్తున్నాడు ఫస్ట్ ఇయర్.
కాలేజీకెళ్ళారా? ఆ! ఆ! సరేనమ్మా. ఇప్పుడు వాళ్ళకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయమ్మా?
హ్మ్. ఆ! ఒక అబ్బాయికి పడ్డాయి.
ఒక అబ్బాయి పడ్డాయా?
హ్మ్.
అదే శ్రీ చైతన్య స్కూల్‌లో చదువుతున్నారే, ఆ పిల్లోడికి పడ్డాయా అట్టయితే?
హ్మ్. హ్మ్. నైన్త్ క్లాస్ చదివే అబ్బాయికి పడ్డాయి.
ఆ! ఇంకో పిల్లోడికి ఎందుకని పడలేదమ్మా? అంటే ఇంజినీర్.
ఆ! కాలేజీలో జాయిన్ చేస్తామా లేదా అన్నట్టుగా పడలేదంట.
ఆ! పడలేదు.
తర్వాత ఇచ్చాము మరి.
ఆ!
నెక్స్ట్ ఏమన్నా వస్తాయేమో తెలీదు.
తెలీదు. ఆ! మరి రేషన్ బియ్యం ఉందమ్మా?
ఆ! ఉందండి.
ఆ! రేషన్ బియ్యం ఏమిస్తున్నారు?
నేను రేషను, పంచదార ఒకటే తెచ్చుకుంటున్నాను.
పంచదారను, బియ్యమను తెచ్చుకుంటారు.
హ్మ్. బియ్యం ఒకటి తెచ్చుకుంటున్నాను.
ఆ!
హ్మ్.
అంటే మీకు గ్యాస్ బండ ఉందమ్మా?
ఆ! చేస్తాను.
ఇంక ఫ్రీ బండ వస్తుందా?
ఆ!
వస్తుందా? ఆ! ఎన్ని బండ్లొచ్చినియి?
ఇప్పుడొకటేలే మనకి.
ఆ! మళ్ళీ ఒకటొచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకటొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ! మరి స్త్రీ శక్తి పథకం కింద మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది కదా!
ఫ్రీ బస్సు ఒకటి.
ఆ ఫ్రీ బస్సు ఎక్కారా ఎప్పుడన్నా?
ఆ! ఒకసారెళ్ళాం.
ఆ! ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎళ్లారు?
అంటే ముందుగా ఎళ్ళాము.
ఆ!
గుంటూరు నుంచి వచ్చేటప్పుడు ఎక్కాము.
ఆ! వచ్చేటప్పుడు ఎక్కారా?
హ్మ్.
అంటే ఉపయోగించుకుంటున్నారు.
అంటే ఆ!
ఆ! ఆ! మరి రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది కదమ్మా! రాష్ట్రం మొత్తంలో పనితీరు ఎలా ఉంది?
పర్లేదండి బానే ఉంది. ఈ మధ్య కొంచెం డెవలప్‌మెంట్ బానే ఉందని చెప్తున్నారు.
అందరూ ఆ! బావుంది. ఆ! ఈ మధ్య బాగా డెవలప్.
హ్మ్.
లోకేష్ గారు కూడా ఎలా చేస్తున్నారు?
లోకేష్ గారు బానే చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా? ఆ! Thanks అమ్మా.
అంటే తర్వాత పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలంటే, ఇప్పుడు దాని గురించి కాకుండా తర్వాత భవిష్యత్తు తర్వాత తరాల కోసం.
అంతే గదా! ఇప్పుడు అందుకనే మన లోకేష్ ఆ! భవిష్యత్తు కోసమే లోకేష్ గారు ఏం చేస్తున్నారంటే కంపెనీలు తీసుకొస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మన విదేశ మన ఆస్ట్రేలియా కూడా ఎళ్లారు.
ఆ! ముందు మనకి కావాల్సింది అదే కదా!
కంపెనీలు వాళ్ళ ఆహ్వానం మేరకు ఎళ్లారు.
చూసాం.
అట్లాగే మన రాష్ట్రంలో కూడా కొంతమంది తీసుకొచ్చి కంపెనీలు పెట్టి ఇప్పుడు చదువుకున్న పిల్లలకి జాబులు ఇప్పించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి లోకేష్ గారు కూడా మీరు ధన్యవాదాలు చెప్పాలి. ఆ!
లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్ర తరపున, మా కుటుంబం తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున, ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ! ఆ! ఇద్దరు. ఆహా! ధన్యవాదాలు. ఆ! Thanks అమ్మా.